శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ పద్నాలుగవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలో కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఏకాగ్రతతో అడుగు ముందుకు వేయండి. సకాలంలో నిర్ణయాలు తీసుకోవాలి. క్లిష్ట సమయంలోనూ మీరు ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. నిరాశావాదానికి తావివ్వకండి. ఊహించినటువంటి ఆర్థిక సమస్యలు మీకు ఎదురైనా కానీ బలమైన ప్రణాళికతో మీరు దానిని అధిగమిస్తారు. కొందరి అసూయ మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీసేటటువంటి ఆస్కారం ఉంది. మీరు రేపటి రోజున జాగ్రత్తగా వ్యవహరించండి. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. క్లిష్ట సమయాల్లో బుద్ధిబలంతో మీరు వ్యవహరిస్తారు. మీ వల్ల సమాజానికి మేలు జరిగే పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. క్రమశిక్షణతో మీరు రేపటి రోజున ఒత్తిడిని జయిస్తారు. వ్యాపారంలో ఆత్మీయుల సలహాలు, సహకారం మీకు అందుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు వ్యాపార యోగం బాగుంది. సమయానుకూలంగా మీరు వ్యవహరించాలి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. బలమైన ప్రయత్నంతో విజయాలు మీ సొంతం అవుతాయి. ఉద్యోగంలో సంతృప్తికరమైన ఫలితాలను మీరు సాధిస్తారు. ఓ పని పూర్తి అవుతుంది. నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ప్రేమపూర్వకంగా సంభాషించండి. ఏదైనా మీరు సాధిస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి పని ఒత్తిడుల నుండి బయటపడతారు. ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు సహాయం అందిస్తారు. మీరు డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేసేటటువంటి పనులు ఏర్పడబోతూ ఉన్నాయి. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. అలాగే ధన ఆదాయం మీకు ఈ సమయంలో పెరగనుంది. ఇంట్లో, కుటుంబంలోనూ స్నేహితులను మెచ్చుకునే విధంగా మీరు మారబోతున్నారు. ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. కాకపోతే మీ ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచన కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులు మీ పెండింగ్ పనులను పూర్తి చేయడం కోసం మీరు ప్రయత్నిస్తారు, కానీ విఫలం అవుతారు. కెరియర్లో గొప్ప విజయాలను మీరు సాధిస్తారు. మీకు జీవితంలో కొన్ని అనుకూల మార్పులు కూడా సంభవిస్తాయి. ఉద్యోగులకు ఈరోజు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని నిరాశ చెందాల్సిన పని కూడా లేదు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.